హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. ఈ మధ్య అందరం తరచుగా ఎదుర్కొంటున్న సమస్య బ్లడ్ ఇన్ఫెక్షన్. మరి ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, ఎలా వస్తుంది, రాకుండా నివారణ చర్యలు ఏం చేయాలి, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. బ్లడ్ ఇన్ఫెక్షన్, దీనిని సెప్సిస్ అని కూడా అంటారు. ఇది శరీరంలోని బ్యాక్టీరియా, వైరస్ లేదా ఫంగస్ వంటి హానికరమైన సూక్ష్మజీవులు ప్రవేశించినప్పుడు వస్తుంది. ఈ సూక్ష్మజీవులు రక్త ప్రవాహంలోకి చేరి శరీరం అంతటా వ్యాపించి తీవ్రమైన వాపు మరియు అవయవాల నష్టానికి దారితీస్తాయి. ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ యొక్క కారణాలేంటో తెలుసుకుందామండి. ఇది బ్లడ్ ఇన్ఫెక్షన్ అత్యంత సాధారణమైన కారణం బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశించడం. ఇది ఎలా ప్రవేశిస్తుంది? గాయాలు, శస్త్రచికిత్సలు లేదా ఇతర ఇన్ఫెక్షన్స్ ద్వారా ప్రవేశించవచ్చు. కొన్ని రకాల వైరస్లు బ్లడ్ ఇన్ఫెక్షన్కు కారణమవుతాయి. ఫంగస్ ఇన్ఫెక్షన్లు కూడా బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ వలన బ్లడ్ ఇన్ఫెక్షన్లకు కారణమవుతాయి. బ్లడ్ ఇన్ఫెక్షన్ యొక్క లక్షణాలను చూసినట్లయితే జ్వరము, చలి జ్వరము, వేగంగా గుండె కొట్టుకోవటము, వేగంగా శ్వాసించటము, వికారము, వాంతులు, విరేచనాలు, అలసట, గందరగోళంగా ఉంటుంది. బ్లడ్ ఇన్ఫెక్షన్ యొక్క ప్రమాదమైన కారకాలు ఏంటో చూసినట్లయితే బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ ద్వారా ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ సంభవిస్తుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు, ఉదాహరణకు డయాబెటీస్, క్యాన్సర్ వంటి వ్యాధులు ఉన్న వాళ్ళు, శస్త్రచికిత్స చేయించుకున్న వాళ్ళు, గాయాలు ఎక్కువ కాలం ఉండటం వల్ల వాటి ద్వారా ఇన్ఫెక్షన్లు సోకిన వాళ్ళు, ఇలాంటి వైద్య పరికరాలు ఉపయోగించడం ద్వారా వాటి ద్వారా కూడా బ్లడ్ ఇన్ఫెక్షన్ని ముందుగానే గుర్తించవచ్చు. ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా చేతులను తరచుగా సబ్బు నీటితో కడుక్కోవటము, భోజనానికి ముందు, భోజనాన్ని తర్వాత, టాయిలెట్ వెళ్ళిన తర్వాత, అనారోగ్యంతో ఉన్న వ్యక్తులతో ఉన్నప్పుడు శుభ్రత పాటించాలి. చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. గాయాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఏదైనా గాయం అయితే దాన్ని శుభ్రంగా కడిగి క్రిమినాశక క్రీము రాయాలి. గాయం పెద్దదైతే లేదా నయం కాకపోతే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, తగినంత నిద్రపోవటం వలన ఈ రోగనిరోధక వ్యవస్థ అనేది బలపడుతుంది. తద్వారా ఇన్ఫెక్షన్స్ నుంచి వ్యతిరేకంగా పోరాడడానికి సహాయపడుతుంది. కొన్ని రకాల బ్యాక్టీరియా, వైరస్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లను నివారించడానికి టీకాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వైద్యుని సంప్రదించి అవసరమైన టీకాలు వేయించి ఉండాలి. మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించాలి. వైద్యుని సంప్రదించకుండా యాంటీబయాటిక్స్ లేదా ఇతర మందులు వాటిని తీసుకోకపోవటమే ఉత్తమం. మరి ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ యొక్క నివారణ చర్యలు చూసినట్లయితే మంచి పరిశుభ్రతను పాటించటము, గాయాలను శుభ్రంగా ఉంచుకోవటము, కట్టుకట్టుకోవటము, అనారోగ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాన్ని నివారించటము, వైద్యుని సిఫారసు మేరకు టీకాలు వేయించుకోవటం ద్వారా ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ని ముందుగానే గుర్తించవచ్చు. బ్లడ్ ఇన్ఫెక్షన్ అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. దీనికి తక్షణ వైద్య సహాయం అవసరం. ఆహారం ఒక్కటే బ్లడ్ ఇన్ఫెక్షన్ను నివారించలేదు, కానీ కొన్ని ఆహార పదార్థాలు మన శరీరాన్ని బలపరిచి రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా కొంతవరకు సహాయపడతాయి. బ్లడ్ ఇన్ఫెక్షన్ నివారించడానికి సహాయపడే కొన్ని ఆహార పదార్థాలను చూద్దామండి.
విటమిన్ సి అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. నారింజ, నిమ్మ, ఉసిరి, జామ, బ్రోకలి, క్యాప్సికం వంటి విటమిన్ సికి ఉన్న పుష్కలంగా ఉన్న పదార్థాలు. ఇవి రోగనిరోధక వ్యవస్థను బలపరిచి ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి ఉపయోగపడుతుంటాయి. జింక్ అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. ముఖ్యంగా గుమ్మడి గింజలు, జీడిపప్పు, బాదము, చిక్కుళ్ళు వంటివి జింకు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ జింకు రోగనిరోధక వ్యవస్థకు ముఖ్యమైనది కాబట్టి ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి సహాయపడుతుంది. ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి. పెరుగు, మజ్జిగ, పులిసిన ఆహార పదార్థాల్లో ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి అలాంటి పదార్థాల ద్వారా మన పొట్టలోని మంచి బ్యాక్టీరియాను పెంచి రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న పసుపు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి యాంటీ ఆక్సిడెంట్లను తీసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి ఇన్ఫెక్షన్ల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ముఖ్యంగా శరీరానికి సరిపోయినంత నీరును తాగాలి. శరీరం నుండి విష పదార్థాలు బయటకు తొలగించడానికి నీరు అనేది బాగా ఉపయోగపడుతుంది కాబట్టి.
ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకున్నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you very much.